సార్, కులగణన జరిగిందా?
జరగలే మేడం, మాది అయితే ఎవరు రాలేరు ఇక్కడ మా దగ్గరికి అయితే.
ఓకే. ఇప్పుడు కులగణన అనేది మంచిగా మంచిదేనా? అంటే అది నీట్గా సర్వే నీట్గా చేస్తే ఉపయోగపడుతుందా?
అది మాకు అంత ఐడియా లేదు మేడము. మాకైతే మేమైతే ఎస్సీ, మాకైతే ఇప్పటి వరకు ఏది కాలేదు. అన్నీ డబ డబల్ బెడ్రూమ్ పెట్టాము, అది కూడా రాలేదు. ఓ నాలుగు సంవత్సరాలు అయింది. ఆ తెలంగాణ ఉన్నప్పుడు అది ఉన్నప్పుడు కూడా రాలేదు, ఇప్పుడు కూడా పెట్టినా కూడా రాలేదు. మొన్న సర్వే కూడా రాలేదు.
సో ఇప్పుడు కాంగ్రెస్ అయితే పదవిలోకి వచ్చి సంవత్సరం అయితే వస్తుంది కదా, ఆ సంవత్సర పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును మేడం. అంటే అభిప్రాయం అంటే మంచిగానే చేస్తున్నారు. చేసే ఇప్పుడు వచ్చిన వాళ్ళకు వస్తున్నాయి మేడం, అవి రాని వాళ్ళకు రావాలి కదా.
పథకాలు వచ్చిన వాళ్ళకే పథకాలు వస్తున్నాయి,
వస్తున్నాయి, డబల్ వస్తున్నాయి వాళ్ళకి, వాళ్ళకే వచ్చేస్తున్నాయి డబల్ డబల్. ఇప్పుడు రాని వాళ్ళకు అట్లనే ఉంటుని పోతున్నాయి. అది మళ్ళీ అలా ఏం మిస్టేక్ అవుతుందో ఏమవుతుందో మళ్ళీ వాళ్ళకే తెలియాలి ఇక.
సో మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా, ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం నచ్చిందా?
ఏ ప్రభుత్వం ఉన్నా అదే ఉన్నదిగా మేడం. ఇప్పుడు మాకు ఈ మా అప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయి డబల్ బెడ్రూమ్ పెట్టి రాలేదు, ఇప్పుడు కూడా పెట్టాము, ఇప్పుడు కూడా రాలేదు సర్వేలో.
ఓకే.
మొన్న వచ్చి సర్వే చేసారు, మా పేరు లేదు. ఇప్పటికి నాలుగు ఐదు సంవత్సరాలు అవుతున్నది,
సో రెండు ప్రభుత్వాలు పదవిలో ఉన్నప్పటికీ మీకు ఎటువంటి సహాయ సహకారాలు అయితే రాలేదు.
సహకారం లే లేదు మేడము. ఇప్పుడు వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి మేడం అవి, డబల్ డబల్ వస్తున్నాయి అన్నీ. ఏదన్నా కానీ డబల్ డబల్ వస్తున్నాయి అన్నీ వచ్చిన వాళ్ళకే. ఆ రాని వాళ్ళు అన్నీ ఉంటూ పోతున్నారు. అది
ఎందుకు అలా అంటే కొంతమందికి వచ్చి కొంతమందికి రాకుండా వచ్చిన వాళ్ళకి మరీ మరీ రావడానికి నాకు కారణాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
కారణాలు అంటే ఇక ఆఫీసర్లు అది బరాబర్ అది ఎంక్వైరీ చేయక ఇక లోపల ఏం చేస్తారో ఇక వాళ్ళకే తెలియాలి ఇక అది.
ఎందుకు అంటే ఇప్పుడు అయితే ఇష్యూ జరుగుతోంది, సర్వే చేశారా తప్పుడు సర్వే అని అయితే ఇష్యూ జరుగుతోంది, మీరు ఏమనుకుంటున్నారు?
అది ఉన్నోనికే ఇచ్చిండు. అది ఏం జ జరిగినా ఎంక్వైరీ చేసి ఇచ్చేది కాదు. వాళ్ళు ఎవరో పార్టీల మీదకి ఎవరు వచ్చిండ్రు వాళ్ళ బతుకుల కొరకే. ఇల్లు ఉన్నోనికే ఇల్లు ఇచ్చిండు. ఇంట్లో నలుగురు ఉంటే ఇండ్లు ఇస్తారా? నలుగురికి ఇస్తారా ఇండ్లు? లేనోనికి లేదు.
ఆహా.
మాకు నలభై రెండు సంవత్సరాలు నేను రహమత్ నగర్ వచ్చి, నా కొడుకు నడవక నలభై ఏండ్లు నడవని పిల్లగాడు. ఈ పిల్లగానికి ఇల్లు ఉన్నదా, ఈ పిల్లగానికి ఏమన్నా ఆధారం ఉందా, వీళ్ళకి ఇల్లు ఉందా లేదా అని ఒక్కరు రాలే, ఎంక్వైరీ చేయలే. వాళ్ళు వాళ్ళే తింటారు. ఎవరు వచ్చినా వాళ్ళ మందమే. అదిగో ఆ ఇండ్లు ఏందో వరదవా వరదవా ఇండ్లు వచ్చినాయి పది పది వేలు రేకులు ఉన్న వాళ్ళకు. అవేవి లేవమ్మా. ఎవరు వచ్చినా ఒక ఆయన ఎవరు జనార్దన్ రెడ్డి ఒకటి చేశాడు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. ఎవలకు? పేదోళ్ళకు, లేనోళ్ళకు, ఇల్లు లేనోళ్ళకు, గరీబోళ్ళకు. ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ఆయన ఎవరు రా మొన్న పోయిన ఆయన కేసు గారు వాళ్ళ పొట్టమందమే చేసుకున్నారు కానీ ఏమి ఇవ్వలేదు
KCR. సో మీకు గవర్న గవర్నమెంట్ ఇచ్చిన ఏది స్కీమ్స్ ఏది ఇవ్వలేదు?
మాకు. ఏ ఏది లేదు. నా కొడుకు నడవడు,
రేషన్ కార్డులు ఆ,
రేషన్ కార్డు అట్లా ఇద్దరు కొడుకులకు పిల్లలు అయినరు, వాళ్ళ కారటే లేదు.
ఆ,
ఈ మున్సిపాలిటీ వాళ్ళు సాలరాట వాళ్ళు ఏదో వస్తాండ్రు, ఫోటో తీస్తాను, నీకు ఇల్లు వచ్చింది నీకు ఇల్లు వచ్చింది అంటే అందరికి ఇల్లు వచ్చినాయి, మాకు వచ్చిందా లేదా అని అడిగితే ఇల్లు లేదు మళ్ళీ లేదు,
ఆ. ఎవరైనా వస్తుంటారా మీ సమస్యలు రాసుకోవడానికి? ఏంటి?
ఏం రాలేదు.
ఆ.
వస్తారేమో వచ్చినోడు కాదే, ఇండ్లు ఉన్నాయా లేవా, ఇచ్చిండ్రా, నీకు వచ్చింది నీకు రాలేదు ఇవే. కానీ
ఇప్పుడు కాంగ్రెస్ పదవిలోకి వచ్చి సంవత్సరం అయింది కదా, ఏమైనా మార్పులు వచ్చాయా?
మార్పులు అంటే బిడ్డ అదొకటి. అయినా పోయిన ఆయన పదేళ్ళు చేసిన సంసారం అయినా ఏకుదమ్మని వచ్చి మూడే రోజులు.
ఆహా.
కొందరు ఆయన నాకు ఇయ్యలే ఇయ్యలేదు అంటే ఆయన తప్పు చేసింది ఏంది, బస్సు బస్సు పిరి పెట్టిండు, రోజు రోజు కనబడకుండా అయ్యే వాడేం చేసిండు వాడేం చేసిండు అంటాను.
ఆహా.
కానీ ఇంకా కొన్ని రోజులు అయితే తెలుస్తుంది అది.
ఆహా. మరి టైం ఇవ్వాలి అంటారు.
ఓకే టైం ఇవ్వద్దా మరి?
ఆ.
ఇప్పుడు మనం కొత్తగా పెళ్లి చేసుకొని పోతేనే మన ఇల్లు సంగతి తెలియదు, వీని సంసారం సంగతి ఈడ్సు తప్ప నాలుగేళ్ళు ఉంటే తెలిసిపోతుంది బిడ్డ, అట్లుంటుంది.
ఆ. ఉమ్.
కానీ ఆయన జనార్దన్ మీదకి ఏమో రాడు.
ఉహుం.
జనార్దం కొన్ని బస్తులే చేసిండు.
ఉహుం.
ఇల్లు ఇచ్చినావు, నేను ఏడికి రమ్మన్నా వస్తా. ఇల్లు ఎవరికి ఇవ్వాలి? కుంటోళ్ళకు, గుడ్డోళ్ళకు, ఎడ్డోళ్ళకు ఇవ్వాలి ఇల్లు. వచ్చేదానికి ఇల్లే, ముసలిదానికి ఇల్లే, నాలుగు బిల్డింగ్లు ఉన్నోనికి ఇల్లే. ఎవరు చెప్పిండ్రమ్మా ఇల్లు?
ఓకే. ఇప్పుడు మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా, ముందున్న ప్రభుత్వం నచ్చిందా?
ఏ ప్రభుత్వమే మాకే మాకైతే ఒక ఇది వచ్చింది బిడ్డ, మాకు ఇల్లు వచ్చింది, ఆయన కడుపు చల్లకుండా అని చెప్పన్నా. అన్నీ అట్టే మా కష్టం ఏం చేసుకుంటానో తింటానో అయిపోతుంది.
ఆ.
నా కొడుకు నా కొడుకు కొరకు నలభై ఏళ్ళ కొడుకు, ఆ కొడుకు ఇల్లు ఉందా లేదా?
ఉమ్. ఆ.
ఈ ఈ బస్తీలో కార్పెంటర్ అయినా సీఎం అయినా ఎవరైనా కుంటోళ్ళకు గుడ్డోళ్ళకే ప్రభుత్వం వచ్చినోడు చెయ్యాలి పనులు.
ఆ.
వచ్చేదానికి ముసలిదానికి ఇల్లున్నదానికి ఇల్లులే ఏందమ్మా, వాళ్ళ కడుపు నింపుకునే దానికే బిడ్డ ఈ దునియా.
ఓకే.
మళ్ళీ అయ్యో ఈయన వస్తాడ, ఎవరు మళ్ళీ వచ్చేట ఆయన గాయన వస్తాడు, ఎవరు వచ్చినా అంతే. కాకపోతే బుద్ధిమంతులు వెనకకేసుకొని ఎత్తి ఎవడైతున్నాడో గానికే ఓటేయాలి.
కులగణన జరిగిందా సార్ మీరున్న చో మీరు మీ
జరిగిందమ్మా, జరిగింది మాకు. అన్నీ అయిపోయినాయి మాకు, చెకింగ్ అన్నీ అయిపోయినాయి మొన్న చేసేసారు. అట్లా
ఇప్పుడు కాంగ్రెస్ ప- పవర్లోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదా, మీకు ఎలా అనిపించింది?
ఇక ఏమనిపిస్తుంది అంటే ఇబ్బందే ఉంది కొంచెం అన్నీ. ఏంటంటే మనకు అనుకున్న కల్లా ఏం లేవు, అట్లా అనుకున్న పనులు అయితే లేదు. ఇల్లుకి ఇల్లు అప్పుల లోన్ ఇస్తున్నారు కదా, ఆ లోన్ కూడా వేయలేదు ఇంకా. కాకపోతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, ఇల్లు ఉన్న వాళ్ళకి అయితే ఎంక్వైరీ అయిపోయినాయి మొన్నటిదాకా అవి.
ఓకే.
ఇక అంతకన్నా లేవు.
ఆ, మీకు ఈ పార్టీ నచ్చిందా, ప్రతి ముందు ఉన్న పార్టీ నచ్చిందా?
మాకు ముందున్న పాటే నచ్చింది అది, ఎందుకంటే కొన్ని మాకు కూడా ఇబ్బంది లేకుండా బాగుండండి అంతే.
ఆ, ఎందుకు?
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా. లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం.